నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు నిన్ను నువ్వు డిజైన్ చేసుకో. ఫస్ట్ నీలో ఉన్న శక్తి ఏంటి, నీలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసుకో. ఒకసారి అంటే పొరపాటున గ్రద్ద గుడ్డు కోడి గుడ్లలో కలిసిపోయిందట. కోడి ఏం చేసింది? పొదిగింది. పొదగ్గానే ఏమొస్తాయి? ఒక 21 డేస్ తర్వాత, నియర్లీ 3 వీక్స్ తర్వాత చిక్స్ వచ్చేసాయి బయటికి. ఆ చిక్స్ అలా పెరుగుతూ పెరుగుతూ ఉన్నాయి. చిక్స్ పెరుగుతూ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఆ చిక్స్తో పాటు ఇంకొకళ్ళు ఉన్నారు. ఎవరు? గ్రద్ద పిల్ల కూడా ఉందండి. గ్రద్ద పిల్ల కూడా ఉంది. ఆ గ్రద్ద పిల్ల కూడా ఏం చేస్తుంది తెలుసా? వాటితో పాటు నడుస్తుంది. ఏదో కోడి పిల్లలు ఎగురుతాయా గాల్లో? ఎక్కువ ఎగరు, ఏదో అవసరాన్ని బట్టి అప్పుడప్పుడు ఎగురుతాయి తప్ప అసలు పూర్తి స్థాయిలో ఎప్పుడు ఎగురుతూ ఉండవు ఆకాశంలో అవి. అవునా? ఈ గ్రద్ద పిల్ల కూడా వాటితో పాటే ఏం చేస్తుంది? అలా వాక్ చేస్తుంది. చేస్తుంటే అలా పెరిగి పెద్ద అయింది. పెద్ద పెద్దగా అయిపోయిన తర్వాత ఆకాశంలో నుంచి గ్రద్ద, ఒక తల్లి గ్రద్ద పైనుంచి తిరుగుతూ ఉంది అక్కడ ఆ ఏరియాలో. తిరుగుతుంటే, అరే ఈ జనాంగంలో ఇది తేడాగా ఉంది, ఇది ఎవరు, ఇదేదో నా జాతిలాగా ఉంది అనుకున్నది. అది తల్లి గ్రద్ద అనుకుంది. చూసి కిందకు వచ్చేసింది. కిందకు వచ్చేస్తే, ఏంటన్నా నువ్వేంటి, నువ్వు గ్రద్దవరా, నువ్వేంటి నడుస్తున్నావు? అరే పక్షి జాతికే రాజు ఎవరో తెలుసా? పక్షిరాజు అంటారు దాన్ని, ఈగల్, గ్రద్ద. ఓ చిత్రం చెప్పండి దాని గురించి. వర్షం వచ్చేటప్పుడట అన్ని తడుస్తున్నాయని గూళ్ళకి వెళ్ళిపోతాయట, గ్రద్ద మాత్రం మేఘాల పైకి వెళ్ళిపోద్దట. అది తెలుసా మీకు ఈ విషయం? మేఘాల పైకి వెళ్ళిపోద్ది, ఇక తడుస్తుందా? వండర్ఫుల్ అండి అది, వండర్ఫుల్. నువ్వు నేను కూడా అలాగే సమస్యలు వస్తున్నాయి కదా అని దాక్కోవడం కాదు, పరిష్కారం ఆలోచించే దిశగా నువ్వు ఉండాలా. దాక్కోవడం, భయపడడం, పారిపోవడం కాదు సమస్యల నుంచి. వాటిలో నుండే వెళ్ళు, రాటు తేలిపోతావు, రాటు తేలతావు. సమాజంలో ఇక ఏది నిన్నేం చేయలేదు. గ్రద్ద అదే నిర్ణయం తీసుకుంది. ఏమో తెలుసా? అన్నీ తడిసిపోతుంటే గోడలోకి వెళ్ళిపోతే అది మాత్రం మేఘాల పైకి వెళ్ళిపోద్దట. సమస్యల పైన కూర్చుంటుంది అది. నువ్వు నేనేం చేస్తాను? సమస్యలకి చిగురుటాకులా వణికిపోతున్నావు. ఎందుకు? నువ్వు నేను సాధించలేని ఏముందో చెప్పండి. సాధించగలమండి, సాధించగలం. తెలియట్లేదు నీలో ఉన్న ఆ గొప్పతనం ఏంటో, ఆ టాలెంట్, ఆ ప్రతిభ నువ్వు గుర్తించట్లేదు అంతే. అది గుర్తించిన రోజున ఎవడు ఈ సమాజంలో నిన్ను ఆపే శక్తి లేదు, వ్యక్తి లేడు. ఖచ్చితంగా పైకి రాగలవు. అదే నువ్వు తెలుసుకోవాల్సిన విషయం. ఈ గ్రద్ద కిందకు వచ్చి ఆ వెళుతున్న చిక్స్ని చూసి, అంటే పెద్దగా అయిపోయిన తర్వాత కూడా ఇది ఇంకా నడుస్తూనే ఉంది. ఎవరు? ఈ కోడి పిల్లలతో పాటు అది ఇంకా నడుస్తూనే ఉంది. అది అలా కిందకు వచ్చేసి, excuse me my dear kid, you are not chick, you are an eagle, నువ్వు గ్రద్దవి, you can fly అంటే, ఎవరమ్మా నువ్వు భలేగా వచ్చి నువ్వు ఎన్ని రోజులకి? మా అమ్మ ఇక్కడే ఉంది నా దగ్గరే, మా అమ్మమ్మ నడవడమే నేర్పింది, మా అమ్మ చెప్పను నువ్వెవరు అంటే, ఒరే నాన్న నేను రా నీకు నిజంగా తల్లిని, పొరపాటున నేను పెట్టిన గుడ్డు ఆ కోడి దగ్గర చేరి పిల్లవైన తర్వాత ఆ చుట్టూ ఉన్న వాళ్ళు నడుస్తుంటే నువ్వు కూడా నడవడం వచ్చు, ఎగరటం రాదనే మైండ్ నీకు ఫిక్స్ అయిపోయింది. ఒక్కసారి నా మాట విని ప్లీజ్ వన్స్ ఒక్కసారి ట్రై చేయి, నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి. ఒకవేళ నువ్వు ఎగరలేకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంటే, నాకు రాదమ్మా, నేను చిన్నప్పటి నుంచి ఏం నేర్చుకున్నాను, నడవడమే నేర్పింది మా అమ్మ. వీళ్ళందరూ చూడు, మా అన్నయ్య చూడు, అందరూ నడుస్తూనే ఉన్నారు, నేను ఎట్లా ఎగురుతా? నువ్వు భలే చెప్తున్నావు. ఈ రోజు వచ్చి కొత్తగా ఎవరో సెమినార్ పెట్టారు, సతీష్ అట వచ్చాడట, నువ్వు సాధించగలవు, నువ్వు చేయగలవు అంటున్నాడు. మేము మాకు ఇన్ని రోజులు మా గురించి మాకు తెలియదా? నాకు తెలియదు. ఆలోచిస్తే కదా నువ్వు నీ గొప్పతనం ఏంటో తెలియజేయడానికి నేను వచ్చాను. ఎందుకంటే సిగరెట్ పెట్టి మీద ఏం రాసి ఉంటుంది? పొగ త్రాగుట హానికరం. అంటే ఏం చెప్తుంది సిగరెట్ మనకి? ఒరే నన్ను తాగితే నువ్వు ఆఫ్టర్ ఆల్ సిగరెటే చెప్తుంది, నువ్వు చెప్పలేవా? Yes, one day I will win definitely, but not immediately. Maybe వెంటనే నేను ఏది సాధించలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒకరోజు సాధించి తీరుతానని మేసం మెలే చెప్పే గట్స్ నీకున్నాయి, కానీ నువ్వు గుర్తించట్లే. ఎలా? ఆ గ్రద్ద పిల్లలాగా, ఆ గ్రద్ద పిల్లలాగే కోడి పిల్లలతో సహా నువ్వు నడుస్తూ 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 ఉన్నావు. కానీ ఇక తల్లికి ఆపట్లేకపోతుంది అది. ఒరేయ్ ఒక్కసారి విను ప్లీజ్, నువ్వు ఒక్కసారి ఎగరడానికి ట్రై చెయ్యి, నువ్వు ఎగిరావంటే నన్ను నమ్ము, లేదు అంటే ఇక మళ్ళీ మళ్ళీ నీ దగ్గర నేను ఇక రాను అనగానండి. అప్పుడు సరే ఇంతగా బ్రతిమలాడుతుంది కదా అది, ఈమె ఎవరో వచ్చింది, మా అమ్మ కాకుండా మరొక అమ్మ వచ్చింది, నేనే తల్లిని అంటుంది, ఎందుకు వినకూడదు అనేసి ఇక ఎగురుదామని ట్రై చేసిందండి. అలా అన్ని రోజుల వరకు నడిచిన ఆ గ్రద్ద పిల్ల ఒక్కసారిగా ఎగిరేసరికండి కంటికి కంటికి కనబడనంత ఎత్తుకి ఎగిరిపోయింది అది. అరే ఇన్ని రోజులు నాకు ఈ విషయం, నేను ఎగరగలన విషయం దానికి తెలియదు, ఎవరో వచ్చి చెప్పేంత వరకు. అలాగే నువ్వు కూడా అంతే, చుట్టూ ఉన్న వాళ్ళని చూసి పోల్చుకుంటూ వాడికంటే నేను బెటర్గా ఉన్నాను కదా అని నువ్వు అనుకుంటున్నావా? No no no, never, don't think like that. ఎందుకంటే you are unique. కావాలు పిల్లలు పుట్టిన వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ఒకలా ఉండవు తెలుసా? ఎందుకు? నీ జీవితం నీది, అసలు నువ్వు నీ పీస్ మరొకటి లేదు, జిరాక్స్ కాపీ లేదు భూమి మీదక. నిన్ను కావాలని, నువ్వు రావాలని భగవంతుడు నీ తల్లి గర్భంలో నీ తల్లిదండ్రుల ద్వారా భూమి మీదకి తీసుకొస్తే నువ్వు వాడితో పోల్చుకోను, వీడితో పోల్చుకోను, వాడికంటే బెటర్గా ఉన్నాను కదా, నువ్వు ఇలా అడ్జస్ట్ అయిపోతున్నావు, తప్పది. ఏమంటే టీవీ ఒకటి ఉందనుకోండి ఇంట్లో, ఇంకో టీవీ కొనుక్కొచ్చుకుంటామండి, ఒకటి ఉంది కదా, రెండెందుకు? ప్లేస్ వేస్ట్, అన్నీ వేస్ట్. ఒకటి ఉండగా మరొకటి రాదు. అలాగే సమాజంలో నువ్వు ఆల్రెడీ ఈ తరంలో పుట్టి పెరిగావు, నీలాంటి మరొక వ్యక్తి ఇంకా అవసరమే ఉంది భూమి మీద? లేదు. జిరాక్స్ కాపీలు అవసరం లేదు, అన్నీ ఒరిజినల్ కాపీసే. అదే నువ్వు నేను, నువ్వు original copy, don't compare with the నకిలీ జిరాక్స్ కాపీతో పోల్చుకుంటున్నావు నువ్వు. అందుకే నీ ప్లేస్లో నువ్వు ఉండిపోతున్నావు తప్ప బయటకు వచ్చి సవాలు విసురుకొని నీకు నువ్వే ఛాలెంజ్ చేసుకో.